లక్ష్మి గారు నమస్తే అండి. మరి నిన్న లోకేష్ గారి పర్యటనలో భాగంగా ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు ఆయన మాట్లాడుతూ, పెట్టుబడిదారులు రాష్ట్రానికి రావడానికి ముఖ్యంగా అడుగుతున్న ప్రశ్న మళ్ళీ జగన్ రాడు కదా అని చెప్పేసి ఆ నమ్మకాన్ని మాలో కలిగిస్తే మేము వస్తాము అని చెప్పేసి ఆయన మాట్లాడడం, దీనివల్ల ఆంతర్యం ఏంటంటారు అసలు?
ఆయన అడిగింది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అందరం చూసామండి. ఒక్కసారిగా ఆయన జ ఆయన వచ్చిన తర్వాత ఒక్కసారి అక్కడ కాంట్రాక్టర్లు అక్కడ పోలవరంలో అయితేనేమి, అమరావతిలో అయితేనేమి, ఇంకా మిగిలిన కాంట్రాక్టులు కూడా వాళ్ళ విద్యుత్ దాంట్లో కూడా అందరినీ ఆయన తీసేసి ఆయనకు అనుకూలంగా ఉండేట్టు చేసుకున్నాడు. ఈ పనులు అయితే అసలు ఆపేశాడు. ఆయనకు ఆపేసిన పనులు ఆపేయంగా ఆయనకి ఏదైనా ఇంకా తక్కువ అంటే అసలు స్టాఫ్లను కూడా మార్చి పారేసి ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టుకున్నాడు. కాబట్టి ఎవరికైనా వాళ్ళ పెట్టుబడిదారులు రావాలని కాంట్రాక్టర్లకైనా భయమే ఉంటుంది కదండి. ఇవాళ మనం ఎంత నష్టపోయారు, ఇప్పుడు మేమే ఉండాము ఇక్కడ చూస్తాం ఎల్ఎన్టీ వాళ్ళ ఎంత సొమ్ము దొంగల పాలయ్యిందో ఈ ఐదేళ్లలో. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పట్టించుకున్న లేకపోతే పెద్ద పెద్ద తూములు డ్రైనేజ్ సిస్టమ్ కింద అయితే కోసుకుపోయారు. వాటిని ఎత్తడానికి బరువు అని చెప్పి వాటిని ఎక్కడికక్కడ రంపం పెట్టి కోసుకుపోయారు ఆ తూములు కూడా. అలాంటివి చేశారు ఇవాళ. అందుకని ఎవరికైనా భయమే. కానీ లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అలాంటి భరోసా తప్పకుండా కలిగిస్తారండి. ఎందుకంటే వాళ్ళ కూటమిలో ఉండారు వీళ్ళంతా. వీళ్ళంతా మోడీ గారి దగ్గర వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో వెళ్ళి ఇవాళ మీకు అసలు అమరావతి అంటే మార్చేది లేదు, ఏదైనా సరే ఒక ముఖ్యమంత్రి పనిచేసి స్టార్ట్ చేశాడు అంటే దాన్ని ఫిల్ ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పేసి ఒకటైతే ఖచ్చితంగా ఈసారి ఆ కాంట్రాక్టర్లు కూడా చెబుతున్నారు కదా, ఆరు నెలల్లో ఈ పని అయిపోవాలి మీరు, లేకపోతే వెనక్కి తీసుకుంటామని ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్నారు డైరెక్ట్గా. వాళ్ళ కాల పరిమితి కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఈ ఐదేళ్ల తర్వాత ఏమవుతుందని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి భయం లేకుండా ఇప్పుడు బాబు గారు లాంటి వాళ్ళని పోగొట్టుకోవటం ఆంధ్రప్రదేశ్ దురదృష్టం. అలాంటి ఆయన్ని మళ్ళీ ఒకవేళ పోగొట్టుకోవాల్సి వచ్చి మళ్ళీ జగన్ ఒకవేళ లాంటి వాడు వస్తే ఏం చెయ్యాలి అనేది అనేది ఆయన ఆంతర్యం ఏం లేదండి. ఆయనకి పోయినసారి ఇవన్నీ చేశారు కనుక వాళ్ళకి భయం అంతే. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏమీ చేయడు, చేయకపోయినా ఇవన్నీ ఆపేస్తాడు, చేయకుండా మెదలకుండా కూర్చొని అని చెప్పేసి వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. కానీ పెట్టుబడిదారులు మళ్ళీ తప్పకుండా ఇవాళ చంద్రబాబు గారిని చూసి చాలామంది వస్తున్నారండి ముందుకి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈసారి ఏం చేస్తారంటే ఐదేళ్లలో పూర్తి చేసుకొని పోదాం మనం, తొందరగా పని వాళ్ళని పెట్టు, ఇంకొంచెం పెట్టుబడి పెట్టి, కాకపోతే టెండర్ ఎక్కువ ఖర్చు అవుతుంది అంతే కదా. అది చూసుకొని వాళ్ళకి పేరు ఉంటుంది, పలానా దాంట్లో చేసాం, పలాంది మనం చేసాం అనేది. ఇవాళ అలాంటి ఏదైనా సిస్టమ్ తెచ్చుకొని చేస్తే బాగుంటుందండి వాళ్ళు కూడా ఈసారి. అంతే జగన్ వస్తాడని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంచుమించు పార్టీ మొత్తం ఖాళీ అవుతుంది. ఇప్పుడు అందరూ ఇటు వచ్చి యువతలకి ఏదో పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, జనసేనను తెలుగుదేశం అనో లేకపోతే బీజేపీ అనో వెళ్ళిపోతున్నారు. ఆఖరి రాజ్యసభ సభ్యులు కూడా ఉండలేదు అక్కడ. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది ఏమి ఉండదండి. ఆయన ఇంకా పార్టీ ఉంది, నేను ఇంకా జనం ఇంకా చప్పబడిపోతారేమో, నాకు పార్టీ ఉంది, నేను ఇంకా జనాన్ని ఉండామని అనిపించటానికి ఈ మధ్య కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి హడావుడి చేశాడు. కానీ ఇప్పుడు అది కూడా లేదు. ఆయనే ఫ్లెక్సీలు పెట్టించుకున్నాడు మొన్న, ఎవరు పెట్టలే ఆయన ఫ్లెక్సీలు. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు వీళ్ళ ఫ్లెక్సీలు పెడితే ఏ రకంగా చేశారో చంద్రబాబు కానీ లోకేష్ గారి కానీ పెడితే పీకేయటం కానీ తీసేయటం, వాళ్ళని అరెస్ట్ ఏదో రకంగా వాళ్ళని అరెస్ట్ చేయటం, పెట్టిన వాళ్ళ పేర్లు కనుక్కొని ఎట్లా చేశారో మన్ని కూడా అట్లా చేస్తారేమో ఎవడు ముందుకు కూడా రాలే. అసలు జగన్మోహన్ రెడ్డే పెట్టుకున్నాడేమో ఆ ఫ్లెక్సీలు అనుకుంటున్నాం మేము. జిల్లాల్లో తిరిగి అవి ఉంటారు కదా మరీ దగ్గర వాళ్ళు, వాళ్ళ చేత ఏమైనా పెట్టించుకున్నాడేమో మన పుట్టినరోజు ఫ్లెక్సీలు కూడా అనుకుంటున్నాము. అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి, నువ్వు వచ్చినప్పుడు రాష్ట్రం ఎంత అతలాకుతలం అయిందో ఇప్పుడు అంతగా రెట్టింపు వేగంతో ఇవాళ మళ్ళీ పుంజుకోవటానికి రెడీ అవుతుంది అమరావతి అనేది. ఈసారి నీ మాటలు నమ్మి నీకేసేవాళ్ళు ఎలాంటి వాళ్ళు కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే ఎవ్వరూ ఈ నీకేసే పరిస్థితులు అయితే లేరు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పెట్టే నవనగరాలు అని ఒకటి పెట్టారు అమరావతిలో, దాంట్లో వాళ్ళు బిట్స్ పిలాని అనే దాన్ని తీసుకొస్తున్నారు. ఆ బిట్స్ పిలానీగా అంటే అసలు ఎవరైనా దాన్ని చూసి అంత దొస్తుందంటే మనం ఆశ్చర్యపోవాలి. వాళ్ళు అప్పుడు
అంటే ఈరోజు అసలు ఆరు నెలలు గడిచిన తర్వాత అమరావతిలో ఎలాంటి పరిస్థితి నెలకొంది? ప్రస్తుతం అమరావతిలో పనులు కొన పనులు కొనసాగుతూ ఉన్నాయా?
కొనసాగుతున్నాయి కానీ పనులు. వాళ్ళ రాజధాని మరి అప్పుడు మీరు అన్నారు పర్మనెంట్ లేదు అని, పర్మనెంట్ కాదు, సిఆర్డిఏలో ఉన్న మ్యాప్లో రాజధాని ఇప్పుడు కడుతున్నారు. అది పర్మనెంట్ సచివాలయం అని అప్పుడు కట్టలా, ఇప్పుడు కాదని కాదు. అప్పుడు మ్యాప్లో వీళ్ళు పెట్టుకున్నారు సిఆర్డిఏదో. కాకపోతే నేను ఎండలో నుంచోనో చెట్ల కింద పని చేయలేరు కదా అందరూ, మరి స్పీకర్కి వీళ్ళందరికీ అసెంబ్లీలో ఉండాలికి వేయలేరని చెప్పి ప్రస్తుతం శాసన రాజధాని అది కట్టారు. సచివాలయంలో వాళ్ళు కూడా పనులు వర్క్ చెయ్యాలి కనుక అవన్నీ కట్టుకొని చేసుకుంటున్నారు. అంతేగాని అది సచివాలయం పర్మనెంట్ టెంపరీ అని చెప్పలే. జనం టెంపరీ కొన్నాళ్ళు చేసుకున్నాక తీసుకొచ్చి ఇది ఇప్పుడు ఇక్కడ పెట్టాలని చెప్పి ఆయన శంకుస్థాపన చేశాక దాన్ని మూసేసి దాని జనానికి కూడా తెలియనీయకుండా దాని నిండా నీళ్లు పెట్టి అదేదో ఒక వాటర్ ట్యాంక్ లాగా చూపించి జనానికి ఇవన్నీ నీళ్లు మునిగిపోయే ప్రాంతం అని చూపించటానికి దాన్ని ఆ తీరు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఇప్పుడు సచివాలయం ఒకటి కట్టబోతున్నారు, దాంట్లోనే ఇది కూడా ఉంది, హైకోర్టు కూడా ఉంది. హైకోర్టు సచివాలయం పక్క పక్కనే కడుతున్నారు. అందులోనే ఇప్పుడు రెండు వేలన్నర కోట్లు ఏం బడ్జెట్ పెట్టారు అప్పట్లోనే బాబు గారు. మరి రెండు వందల కోట్లు పెట్టి కింద వేస్తే దాన్ని మొత్తం నాశనం చేశారు. ఇప్పుడు దాని పనికొచ్చి అంటున్నారు, అంత స్ట్రాంగ్గా కట్టారు. ఎప్పుడైనా ఆయన విజనరీ నాయకుడే అండి, ముందు తరాలకు కూడా బాగుండాలి, బాగా చూడాలని కట్టే నాయకుడు చంద్రబాబు గారు. అలాంటి నాయకుడిని ఒక ఐదేళ్ళు వదులుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే బాగా బుద్ధి వచ్చి ఉంటుంది వాళ్ళకి కానీ ఎవరికైనా సరే. వదులుకోవద్దని, ఇప్పటికైనా అమరావతి డెవలప్ అయిద్దని ఈసారి ఐదేళ్లలో కూడా మళ్ళీ బాబు గారు లాంటి నాయకుడే రావాలి. Two twenty forty seven vision ఇప్పుడు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ చదివితే నవ్విన వాళ్ళు ఇవాళ చూసి అమ్మో అనుకుంటున్నారు. ఇవాళ పై అంత బిల్డింగ్స్ కానీ అక్కడ ఉండేది చూసి ఇవాళ ఇవాళ హైదరాబాద్కి ఆదాయం ఏదంటే అదే ఇవాళ పెద్ద ఆదాయం అసలు హైదరాబాద్కి. అలాంటిది ఇక్కడ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తీసుకొస్తాడు. ఎప్పటికైనా మేము చూడకపోయినా మా మనవరాళ్ళ తరంలో అయినా మా పిల్లల తరంలో అయినా లాస్ట్లో అయినా చూస్తారు తప్పకుండా. ఇంక ఐదేళ్ళ అమరావతికి అయితే ఓ రూపు వచ్చిద్దని మేము ఖచ్చితంగా నమ్ముతున్నామండి. ఎందుకంటే ఆయన ఎక్కడైనా చెట్టు కింద అయినా ఇవాళ ఒక పరిశ్రమ వస్తుంది అంటే అదరాబదరా వాటిని ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టి తర్వాత వాళ్ళ కోసం ఏదైనా చేసి వాళ్ళని పంపించే ఏర్పాటు ఏం చేస్తాడు ఆయన. వాళ్ళు వస్తుంది అంటే గబగబా వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి కట్టి వాళ్ళు అయ్యే రోడ్లు కూడా వాటి కాంట్రాక్టులు ఇచ్చారు కదా. ఇప్పుడు ఎంత వ్యాపార ఈ జోన్లోనే ఇచ్చారు రోడ్లు కూడా. వాళ్ళు వస్తామన్నారని చెప్పి వాళ్ళందరికీ ఏదో ఒకటి యూనివర్సిటీలు కానీ ఈ కానీ మరి హాస్పిటల్స్ కానీ మరి స్కూల్స్ ఇవన్నీ వస్తాయి అని చెబుతున్నారు. అప్పుడే మాకు చెప్పిన సిఆర్డిఏ చట్టంలోనే ఉంది ఈ నవనగరాలు ఉండయని. మరి ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అన్నిట్లో ముందుంటారని ఆయన ఆశ. అట్టాగే స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా తయారవుతారని మేము వాళ్ళ మనవడు మొన్న ప్రపంచ రికార్డు చెస్లో అన్నాడని దేవాంశ ముఖ్యమంత్రి మనవడుగా కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న తొమ్మిదేళ్ల పిల్లాడు అంతటి ఘనత సాధించినందుకు అభినందనలండి. అలాంటి పిల్లాడైతే ఏ తల్లిదండ్రులైనా మురిసిపోతారు. అట్లాగే బాబుగారి మనవడైతే ఇంకా ప్లస్ పాయింట్ అనుకుంటారు, ముఖ్యమంత్రి మనవడు కదా వచ్చి ఉంటుందని. అయితే మన పిల్లలు కూడా ఉండారు. ఇప్పుడు స్పోర్ట్స్ కూడా ఒక నగరం అని పెట్టారు మనకి ఇచ్చిన వాటిలో. తప్పకుండా అందరూ ముందుకొచ్చి ఏది దేనికి ఉండేవాళ్ళు దానికి ఉండి ఆ ప్రాధాన్యత ఉంటుందని ఆంధ్రప్రదేశ్ పదేళ్ళలో మంచి అభివృద్ధి రంగంలో సాగిద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.